మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube channel 13కి స్వాగతం అండి. పీఎం కిసాన్ స్కీమ్ 19వ విడత డబ్బులు వచ్చేది ఎప్పుడు ఖచ్చితంగా చూద్దామండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి పీఎం కిసాన్ స్కీము ఒకటి. ఈ స్కీమ్లో రైతులకు ఏడాదికి 6,000 రూపాయల చొప్పున అందిస్తుంది. అది కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తుంది. ఇప్పటికీ 18 విడతల యొక్క డబ్బులను రైతుల అందరి ఖాతాల్లో కూడా జమ చేయటం జరిగింది. అయితే ఇక నూతన సంవత్సరంలో మరి మరొకసారి కూడా 19వ విడత ప్రభుత్వ రైతుల ఖాతాలలో ఏటా 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం మనకు అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ మొత్తాన్ని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ఖాతా కింద డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ అనేటువంటి ఒక స్కీమ్ అయితే ఏర్పాటు చేశారు. అయితే గతంలో మేనిఫెస్టోలో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి రైతుకు కూడా పీఎం కిసాన్ డబ్బుతో కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే ఆర్థిక పరిస్థితుల వల్ల ఇవ్వలేదని కూడా తెలుస్తుంది. అయితే వచ్చే సంవత్సరం నుండి కూడా, ఈ సంవత్సరం నుంచి కూడా మరి పీఎం కిసాన్ నిధితో పాటుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అమౌంట్ను కూడా మరి విడుదల చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఎంతోమంది రైతులందరూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఖాతాకు డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా రైతుల ఖాతాలకు జమ చేస్తారు. ప్రతి 4 నెలల వ్యవధిలో 3 విడతలుగా మరి డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకంలో 18 వాయిదాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు రైతులు తదుపరి విడత కోసం ఎంతగానో ఆతృత చూస్తున్నారు. చివరి విడత అంటే మనకు 18వ విడత అక్టోబర్ నెలలో అందరికీ కూడా దీని ప్రకారం ఈ 19వ విడత కూడా గడువు ఫిబ్రవరితో ఉంటుంది. అయితే ఫిబ్రవరి నెల పండగలన్నీ ఉన్నాయి కాబట్టి 19వ తేదీన విడుదల కావచ్చని అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించనుందండి. అయితే గత సంవత్సరం 16వ తారీఖున ఫిబ్రవరిన 28న విడుదలైంది కాబట్టి ఈసారి ఖచ్చితంగా 19 విడతల అయ్యేటువంటి అవకాశం ఉందని కేంద్రం అయితే భావిస్తుంది. ఏది ఏమైనా అయితే అధికారంగా ఇంకా ఉత్తర్వులు అయితే రావాల్సి ఉన్నది. కానప్పటికీ కూడా 19 విడత 4 వ్యవధిలో ఫిబ్రవరిలో పూర్తవుతుంది కాబట్టి ప్రభుత్వము ఆదాయ పన్ను చెల్లించేటువంటి రైతులకు మాత్రమే ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ పథకం అన్ని రాష్ట్రాల కేంద్ర పాలిత ప్రాంతాల్లో కూడా ఇది వర్తిస్తుంది. కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే ఈ పథకం అయితే ప్రయోజనం పొందుతారు. ఇతర సభ్యులకు ఈ పథకం ప్రయోజనం అందదు. ఇది కాకుండా ఈకేవైసీ ప్రక్రియ చేయని రైతులకు పీఎం కిసాన్ యోజన తదుపరి విడతల డబ్బులు కోల్పోతున్నారు. మీరు అధికారిక వెబ్సైట్ను దర్శించి పీఎం కిసాన్ యోజనకు అర్హుల కాదా అని కూడా మీరు తనిఖీ చేయవచ్చు. పీఎం కిసాన్ యోజనకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఒకవేళ ఉంటే pmkisan@government.in email ఐడిలో కూడా సంప్రదించవచ్చు. మీరు PM Kisan Yojana help line number 155261 లేదా 1800115526 టోల్ ఫ్రీ నెంబరు మీరు సంప్రదించవచ్చు. ఇక్కడ మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవచ్చు. అయితే పీఎం కిసాన్ నిధి అయితే వచ్చే ఫిబ్రవరి నెల 19వ తారీఖున రైతులందరి ఖాతాల్లో కూడా జమ చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ కూడా మరి చెప్పడం జరుగుతుందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఎంతో రైతులు ఎంతోమంది తన వ్యవసాయ పంటలు పండించే విషయంలో అనేక సార్లు నష్టపోతున్నారు. కాబట్టి ఎవరైనా మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ మీ ఆధార్ కార్డును తీసుకొని, మీ దగ్గరలో ఉంటే 1B ఆడంగలు తీసుకొని, ఒకవేళ మీ పేరు కనుక నమోదు కనుక చేసుకోకుండా ఉంటే రైతులు ప్రతి ఒక్క రైతు నష్టపోకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి net centre CSC common good service centre కిందకన్నా వెళ్ళొచ్చు. ఏ నెట్ సెంటర్ లేదా మీ సేవ లేదా సచివాలయం దగ్గరికి వెళ్ళొచ్చేసి మీ అగ్రికల్చర్ ఆఫీసర్ వెళ్ళి మీరు అక్కడ చేసినా కూడా వారు చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank.